హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఉప్పు శోభనా చలపతిరావు గురించి మాట్లాడుకుందామండి. అదేనండి, వెండితెర అలనాటి అందాల నటుడు శోభన్ బాబు గారి గురించి మాట్లాడుకుందాం. ఆయన పుట్టిన తేదీ 1937 జనవరి 14న ఒక సామాన్యమైన రైతు కుటుంబంలో జన్మించారు. తండ్రి పేరు ఉప్పు సూర్యనారాయణరావు. వీరిది చిన్ననందిగామ. శోభన్ బాబు గారు మైలవరం పాఠశాలలో చదువుకున్నారు. విజయవాడలో ఇంటర్మీడియట్, డిగ్రీ పూర్తి చేశారు. చదువుకునే రోజుల్లోనే నాటకాలు వేసేవారు శోభన్ బాబు. శోభన్ బాబు గుంటూరు ఏసీ కాలేజీలో పునర్జన్మ అనే నాటకాలు కూడా వేశారు. మంచి పేరు తెచ్చుకున్నారు ఆ నాటకాల్లో. శోభన్ బాబు గారు తిరువూరులో చూసిన ఫస్ట్ సినిమా అక్కినేని నాగేశ్వరరావు గారిది కీలుగుర్రం, తర్వాత దేవదాసు. రామారావు గారి సినిమా చూసింది మల్లేశ్వరి, పాతాళ భైరవి. మల్లేశ్వరి సినిమా అయితే శోభన్ బాబు గారు 22 సార్లు చూశారంటండి. అయితే శోభన్ బాబు గారు లా చదువుదామని మద్రాసు వెళ్ళారు. మద్రాసు వెళ్ళినప్పుడు ఆయన సినిమాల్లో నటించాలనుకున్నారు. పొద్దుటేలా కాలేజీకి వెళ్ళొచ్చి స్టూడియోల చుట్టూ తిరిగేవారంట. తర్వాత ఆయనకి పొన్నులూరు బ్రదర్స్ వారు సినీ అవకాశం ఇచ్చారు. 1959 సెప్టెంబర్ 17న విడుదలైంది దైవబలం. ఎన్టీఆర్తో కలిసి నటించారు శోభన్ బాబు. తర్వాత చిత్రపు నారాయణ నిర్మించిన భక్త శబరి. ఈ భక్త శబరి అనే సినిమాలో మునికుమారుడు వేషం ఇచ్చారు శోభన్ బాబుకి. ఈ సినిమా 1960 జూలై 15 విడుదలైంది. ఈ సినిమాతో శోభన్ బాబు గారికి మంచి పేరు వచ్చింది. తర్వాత చిన్న చిన్న పాత్రలు కూడా వేసుకుంటూ వచ్చారు. గూఢచారి 116లో కూడా నటించారు చిన్న పాత్ర. అలాగే శోభన్ బాబు గారు ప్రతిజ్ఞ పాలన చిత్రంలో నారద మహాముని వేషం వేశారు. ఆ సినిమాకి శోభన్ బాబుకి 750 రూపాయలు పారితోషికం ఇచ్చారు. అలాగే పరమానందయ్య శిష్యుల కథ చిత్రానికి శివుని వేషం వేసినందుకు ఆ సినిమాలో 1500 రూపాయలు ఇచ్చారు పారితోషికం. అలాగే ఆయన చిన్న చిన్న క్యారెక్టర్లు చేసుకుంటానే ఉన్నారు. నర్తనశాలలో అభిమన్యుడిగా, భీష్ముడి సినిమాలో అర్జునుడిగా, సంపూర్ణ రామాయణంలో రాముడిగా, సీతారామ కళ్యాణంలో లక్ష్మణుడిగా, బుద్ధిమంతుడిలో కృష్ణునిగా, వీరాభిమన్యు, ఇలాగా లోగుట్టు పెరుమాళ్ళకి ఎరుక, పొట్టి ప్లీడరు పుణ్యవతి, ఇంకా ఇలా 10 సంవత్సరాలు ఆయన ఎన్నో కష్ట నష్టాలను ఓర్చుకొని సినిమాల్లో 10 సంవత్సరాలకు పేరు వచ్చిందండి శోభన్ బాబు గారికి. శోభన్ బాబు గారికి ఇక 1969 బిఎన్ రెడ్డి గారు తీసిన బంగారు పంజరం.
ఈ సినిమాలో హీరోగా నటించారు శోభన్ బాబు గారు. ఇక అక్కడి నుంచి ఆయన వెనక్కి తిరిగి చూసుకోలేదండి. ఈ సినిమా విమర్శకుల మన్ననలు పొందిన సినిమా అండి. బంగారు పంజరం మంచి పేరు వచ్చింది. అలాగే మనుషులు మారాలి చిత్రంలో శారదా శోభన్ బాబు. ఈ సినిమా 25 వారాలు ఆడింది, సిల్వర్ జూబ్లీ చేసుకుంది. హీరోగా నిలదొక్కున్నారు శోభన్ బాబు గారు. 10 సంవత్సరాలకి పేరు వచ్చిందండి ఆయనకి. పాపం చిన్న చిన్న క్యారెక్టర్లు చేసుకొని ఆయనకి వివాహం అయిందండి. శోభన్ బాబు గారు భార్య పేరు కుమారి. 1958 మే 15 వీరి వివాహం అయింది. వీరికి నలుగురు పిల్లలు, ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు. శోభన్ బాబు గారు షూటింగు 6 గంటలకల్లా ముగించుకొని ఇంటికి వెళ్ళి కుటుంబంతో గడిపేవారంట. శోభన్ బాబు గారు వచ్చిన డబ్బులు ఆయన ఎక్కువ వ్యసనాలకి లోను కాకుండా రూపాయి రూపాయి కూడబెట్టుకొని పొలాలు స్థలాలు అలా కొనుక్కునేవారంట. కేవీ చలం, చంద్రమోహన్ గారు, శోభన్ బాబు మంచి మిత్రులంటండి. చంద్రమోహన్ గారి దగ్గర ఒక రూపాయన్న తీసుకొని స్థలం కొనుక్కున్నప్పుడు సెంటిమెంట్గా తీసుకునేవారంట. చాలామందికి కూడా చెప్పేవారంట, అవి కొనుక్కోండి ఇవి కొనుక్కోండి అని. అయితే ఆయన చాలా దానాలు, ఇల్లు కూడా కట్టించారండి. ఎప్పుడూ ప్రచారం చేసుకోలేదు శోభన్ బాబు. ఆయన 59 సంవత్సరాలకే సినిమా నుంచి రిటైర్మెంట్ అయ్యారు శోభన్ బాబు. అందాల నటుడు అనేవారు కదండి ఆ రోజుల్లో. అలాగే ఆయన భార్య బిడ్డలతో మద్రాసులో ఒక గది అద్దెకు చేసుకొని ఉన్నప్పుడు ఆ ఇంటి అద్దె కట్టలేక ఉంటే ఆ కరెంటు ఫీజు కూడా తీసేసేవారంటండి. అన్ని 10 సంవత్సరాలు ఆయన నిలదొక్కుంటాకి, హీరో అవటానికి అన్ని కష్ట నష్టాలు ఓర్చుకొని అంత మంచి పేరు తెచ్చుకున్నారండి శోభన్ బాబు గారు. అందరితో కూడా చిన్న చిన్న క్యారెక్టర్లో నటించారండి పాపం. తర్వాత హీరో అయ్యారు. ఆయన నటించిన సినిమాలకి 100 రోజులు ఆడిన పైన చిత్రాలకి ఎన్ని అవార్డులు ఉన్నాయో వచ్చినాయో చూసుకుందామండి. 1969లో బంగారు పంజరం కేంద్ర ప్రభుత్వం ఉత్తమ నటుడుగా అవార్డు ఇచ్చింది శోభన్ బాబుకి. అలాగే ఫిలింఫేర్ అవార్డులు, నంది అవార్డులు ఉత్తమ నటుడుగా 1971లో 3 అవార్డులు వచ్చినాయండి. 1973, 74లో కూడా అవార్డులు వచ్చినాయి. 1976, 76 ఆ సంవత్సరంలో అవార్డులు వచ్చినాయి. 1979, 1969, 1972 ఇలాగా ఫిలింఫేర్ అవార్డు, నంది అవార్డులు ఉత్తమ నటుడుగా వచ్చినాయి. తర్వాత సినీ గోయర్స్ అవార్డులు 1970, 1971, 1972, 1973, 1974, 1975, 1985, 1989. తర్వాత వంశీ బర్క్లీ అవార్డులు 1978, 1984, 1985 ఇన్ని అవార్డులు తీసుకున్నారండి. ఈ శోభన్ బాబు గారు చాలామంది హీరోయిన్స్ తోటి నటించారండి. శారదాతో అయితే 25 చిత్రాలు, వాణిశ్రీతో ఇంకా చాలా హీరోయిన్ మందితో నటించారు. ఆయన నటించిన కొన్ని చిత్రాలు చెప్పుకుందామండి. మనుషులు మారాలి, కార్తీక దీపం, మానవుడు దానవుడు, బలిపీఠం, కళ్యాణ మండపం, లక్ష్మీ నివాసం, ఇద్దరు ఇద్దరే, మంచి మిత్రులు, మండే గుండెలు, భలే బావా మరదళ్ళు, కార్తీక దీపం, గోరింటాకు, రాధాకృష్ణ, ఇద్దరు దొంగలు, ముందడుగు, కోడళ్ళు వస్తున్నారు జాగ్రత్త, బంధం, జైలుపక్షి, స్వయంవరం, దీపారాధన, జాకీ, మొనగాడు, మంచి మిత్రులు, ఇంకా ఇలా చాలా సినిమాల్లో నటించారండి. 300 సినిమాల పైన నటించారు శోభన్ బాబు గారు. శోభన్ బాబు గారికి వచ్చిన బిరుదులు చెప్పుకుందామండి. ఆయన్ని నటభూషణ, సోగ్గాడు శోభనాద్రి అని, ఆంధ్ర అందగాడని అనేవారండి. ఇవండి శోభన్ బాబు గారి గురించి నాకు తెలిసినవి. తప్పులు మాట్లాడుంటే మన్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.